విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు సమయం సమీపిస్తున్న వేళ ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. కనీసం ఇరవై లక్షల మంది వరకు భక్తులు వస్తారనే అంచనాతో ఎవరికీ ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉండేలా అధికారులు పక్కా ప్రణాళిక రూపొందించారు. రోజంతా పనిచేసేలా సెంట్రల్ కమాండ్ కంట్రోల్ కేంద్రాన్ని అందుబాటులోకి తెచ్చారు.
విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఆధ్వర్యంలో సోమవారం నుంచి అక్టోబర్ రెండు వరకు జరగనున్న దసరా మహోత్సవాలకు ఏర్పాట్లు చివరి దశకు చేరుకున్నాయి. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు, నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ప్రత్యక్ష పరిశీలనలో దుర్గగుడి ఈవో సీనా నాయక్ భక్తులకు అందించే సౌకర్యాలపై మీడియా సమావేశం నిర్వహించారు. సామాన్య భక్తులను దృష్టిలో ఉంచుకుని ఐదు వందల రూపాయల టికెట్ను రద్దు చేశామని తెలిపారు. వినాయక గుడి నుంచి టోల్గేట్ ద్వారా కొండపైకి వెళ్లి అమ్మవారి దర్శనం చేసుకునేందుకు ఏర్పాటు చేసిన క్యూలైన్తో పాటు ఇతర క్యూలైన్లలో ప్రతి వంద మీటర్లకు క్యూఆర్ కోడ్తో సమాచారం తెలిపేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. ప్రతి యాభై మీటర్లకు ఒక అత్యవసర ద్వారాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. నలభై పాయింట్లలో ఇరవై ఐదు లక్షల వాటర్ బాటిళ్లు అందుబాటులో ఉంటాయన్నారు. ఈసారి నాలుగు వందల ఐదు మొబైల్ టాయిలెట్లు పెట్టామన్నారు. రోజూ పద్నాలుగు వందల మంది సిబ్బందితో శానిటేషన్ చేయిస్తామన్నారు.
ప్రతి సంవత్సరం జరిగే విధంగా కాకుండా ఈసారి అన్ని కూడా ఇన్నోవేటివ్ గా తీసుకోవడం అనేది జరిగింది. మనకు లడ్డు సంబంధించిన ఇబ్బందులు లేకుండా అదనంగా ఈసారి ఎనిమిది లడ్డు విక్రయ కేంద్రాలు కూడా తీసుకున్నాము. ఇరవై తొమ్మిదో తారీఖు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి, ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దర్శనం చేసుకోవడానికి వస్తారు కాబట్టి, ముఖ్యంగా ఆ రోజు ప్రోటోకాల్ ఎక్సెప్ట్ గౌరవ ముఖ్యమంత్రి తప్ప మిగతా ప్రోటోకాల్ దర్శనాలన్నీ కూడా రద్దు చేస్తూ అన్ని క్యూ లైన్లు కూడా ఉచిత లైన్లుగా ఏర్పాటు చేయడం అనేది జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాము.
సామాన్య భక్తులకు పెద్దపీట వేయడం ఈసారి ముఖ్య ఉద్దేశము. విఐపీస్ అలాగే ఈ స్టేట్ గెస్ట్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి ప్రత్యేక స్లాట్ ఇవ్వడం జరిగింది. ఆ స్లాట్ ఏంటంటే ఉదయం ఉదయం ఏడు గంటల నుంచి తొంభై గంట తొమ్మిది గంటల వరకు, అలాగే సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు. అట్లాగే వచ్చే ప్రతి భక్తులతో ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. కమాండ్ కంట్రోల్ రూమ్ పెడుతున్నాము. మినిమం ఐదు వందల సీసీటీవీ కెమెరాలు సీసీటీవీ కెమెరాల ఫీడ్ అక్కడ ఉంటుంది. ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తుంటాము. ఇదే కాకుండా ఈసారి క్యూ లైన్లో క్రౌడ్ ఎంత మూవ్ అవుతా ఉంది, మూవ్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ కెమెరా కూడా పెట్టి ఈసారి మానిటర్ చేస్తుంటాము. అలాగే పార్కింగ్ ఏరియా దాదాపుగా ఇరవై పార్కింగ్ ఏరియాలు ఓపెన్ చేయడం జరిగింది.
దసరా ఉత్సవాల్లో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావులేకుండా భద్రతా ఏర్పాట్లు చేశామని సిపి రాజశేఖర్ బాబు తెలిపారు.
ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కలిసి ప్రతి చిన్న ఇష్యూని కూడా అడ్రస్ చేస్తూ ముందుకు పోతున్నాం. ఈసారి ఖచ్చితంగా పాస్ ఉన్న వాహనం మాత్రమే బైక్ అనేది అలౌ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు కూడా చక్కటి సదుపాయాలు చేస్తున్నారు. ఈసారి హోల్డింగ్ ఏరియా పెంచాము. ప్రజలకి అసం అసౌకర్యం లేకుండా అన్ని విధాల అన్ని కఠినమైన పటిష్టమైన చర్యలు తీసుకున్నాం.
కొత్తగా నిర్మిస్తున్న అన్నదాన భవనం, ప్రసాదం పోటును ఈ ఉత్సవాలకు వినియోగించేందుకు ట్రయల్ రన్ నిర్వహించినట్లు అధికారులు తెలిపారు.